కోసిగి మండల కేంద్రంలో కోసిగి ఖండ ఆధ్వర్యంలో హిందూ సమ్మేళన ప్రోగ్రాం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా విచ్చేసినటువంటి రంగస్వామి గారు, అలాగే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ విభాగ్ కార్యకారిణి సదస్య అయినటువంటి కోదండరామయ్య గారు మరియు స్థానికంగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, బజరంగ్ దళ్ కార్యకర్తలు, అలాగే ఏబీవీపీ కార్యకర్తలు అందరూ కూడా స్థానిక సిద్ధరూఢమఠంలో ఈ హిందూ సమ్మేళన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జనవరి 5వ తేదీ జరిగేటువంటి హిందూ శంఖారావం ప్రోగ్రాంకు హాజరు కావాలని పిలుపునివ్వడం జరిగింది. అనంతరం కోదండరామయ్య గారు మాట్లాడుతూ ప్రతి గ్రామంలో ప్రతి చోట ఉన్నటువంటి హిందూ దేవాలయాలు గవర్నమెంట్ ఆధ్వర్యంలో కాకుండా మన ఆలయాలని మనమే సంరక్షించుకోవాలి, మనమే వాటిని పునరుద్ధరణ చేసుకోవాలి, వాటిలో మనం పెత్తనం మాత్రమే ఉండాలి అన్నారు.
మన దేవాలయాలను మనమే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ
బోలో భారత్ మాతా కీ. అట్లా కాదు రావాల్సింది, కడుపులో నుండి నాభి దగ్గర నుండి రావాలి. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, జై శ్రీరామ్.
సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రజలంతా కలిసి డబ్బులు వేసుకొని కట్టిస్తారు, ప్రభుత్వం నుంచి అవసరమే లేదని చెప్పినాడు. అప్పుడు ఆయన deputy prime minister, home minister. Somnath దేవాలయం దేదీప్యమానంగా ఆ యొక్క గుజరాత్ లో నిర్మాణమైంది. ఇప్పటికీ అజరామరంగా పూజలతో పురస్కారాలు. పొద్దున మనం భక్తి ఛానల్ చూస్తే సోమనాథ్ దేవాలయం యొక్క కార్యక్రమాలే వస్తూ ఉంటాయి. అంత గొప్పగా మన దేవాలయాలు నడుస్తున్నాయి. అదేవిధంగానే అమర్నాథ్, కామాఖ్య, అదేవిధంగానే వైష్ణో, అయోధ్య రామ మందిరం. ఒక చిన్న శ్లోకం చెప్పి మీకు ముందుకు చెప్పోతాను. అయోధ్య మధురామాయ కాశీ కాంచీ అవంతిక పురి ద్వారావతీ చైవ సప్తైతే మోక్షదాయ. ఈ దేవాలయాలన్నీ కూడా ప్రజల చేత నిర్వహింపబడుతున్నటువంటి దేవాలయాలు, ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ ఈ రోజుకి ఈ నిమిషానికి. కానీ అదృష్టమో దురదృష్టమో మనమంతా తెలుగు మాట్లాడుతున్న వాళ్ళం. మనం ఎవరు? మనము తెలుగు వాళ్ళము. మన ఇలవేల్పు ఎవరు? వెంకటేశ్వర స్వామి.
कौन करेगा?
कौन करेगा? हम करेगा।
देश का रक्षा कौन करेगा? कौन करेगा?
हम करेगा, हम करेगा।
అందరం
జై. ఈ అఖండ భారతాన్ని అనేటువంటి ఒక కోరికను మనం ఈ జీవితంలోనే మనం బ్రతికుండగానే చేసి మన కనులతోనే కాంచుదాం, అంటే మన కనులతోనే చూద్దాము అనేటువంటి ఒక నినాదం మన ఆర్ఎస్ఎస్ దేశమంతా తీసుకొని ఉంది. దాన్ని కూడా మనం అంతా తీసుకొని ముందుకు పోవాలి. అందులో ఒక భాగం అయోధ్యలో రామ మందిర నిర్మాణం అనేది ఈ కళ్ళతో చూస్తామని నేనైతే అనుకోలేదు. అది మనం బతికుండగా జరగడం అనేటువంటి యొక్క మన జన్మ అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తు ఎన్నో జరుగుతాయి. వాటన్నిటిలో మనం పాల్గొనడం మనం యొక్క గొప్ప ధర్మంగా భావిద్దాం. Thank you.
భారతీయులే చేయటం జరిగింది. అందుకనే మన సంస్కృతిలో పల్లె అంటే ఖచ్చితంగా ఉండవలసినది ఆలయము. ఏంటి? గుడి లేని నేల, గుడి లేని ఊరు ఉండదు. ఆ ఊరు పుట్టింది అంటే అక్కడ ముందు గుడి ఉంటుంది. ఈ యొక్క భూమి మీద, భారతదేశం మీద ఇది ఒక సుసంస్కృతి. అదే విధంగానే బుధజనులు, జ్ఞానులు ఆ ఊర్లో ఉంటేనే అది ఊరుగా, లేకపోతే అది అడవి. అందుకనే అక్కడ ఖచ్చితంగా ఒక పాఠశాల ఉంటుంది. ప్రతి ఇంటిలో కూడా, ఇంట్లో తల్లి పాపకు పొట్ట నొప్పి తీసిందంటే ఏమంటుంది? కొంచెము ఆముదము పోయి కడుపు నొప్పి తగ్గుతుంది. ఆమె డాక్టర్. పెద్ద పెద్ద జబ్బులు వచ్చినాయి, ఆ ఊర్లో ఉన్నటువంటి వైద్యుడు వెంటనే ఆకు నూరి పొట్టకో తలకో మాడుకో పెడితే తగ్గిపోతుంది. అది మన దేశంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆలయము, గ్రంథాలయము, వైద్యాలయము, వైద్య గురువులు ఉన్నటువంటి ఈ దేశం, ఈ నాలుగు ప్రధానమైనటువంటి. అయితే ప్రపంచం మొత్తంలో మన దేశము యొక్క జీవన స్రవంతి, దానినే సనాతన ధర్మం అంటారు. అతి ఉత్కృష్టమైనటువంటిది, అతి ఉన్నతమైనటువంటిది. ఇది కొన్ని నాకైతే లెక్క తెలియదు కానీ వేల సంవత్సరాల కాదు, లక్షల సంవత్సరాల నుంచి ఈ భూమి మీద ఇది జరుగుతూ ఉన్నది. ఎక్కడైతే మనము భగవంతుని మీద ధ్యాస లేదా మనము చేయవలసిన ధర్మం మీద ధ్యాస లేదో అప్పటి నుంచి మన దేశానికి కష్టకాలాలు మొదలైనాయి. ఉదాహరణ, యేసుక్రీస్తు పుట్టక ప్రభుత్వం సాయము చేయకూడదు అని ఎవరు చేసినారు? నెహ్రూ చెప్పాడు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రజలంతా కలిసి డబ్బులు వేసుకొని కట్టిస్తారు, ప్రభుత్వం నుంచి అవసరమే లేదని చెప్పినాడు. అప్పుడు ఆయన deputy prime minister, home minister. Somnath దేవాలయం దేదీప్యమానంగా ఆ యొక్క గుజరాత్ లో నిర్మాణమైంది. ఇప్పటికీ అజరామరంగా పూజలతో పురస్కారాలు. పొద్దున మనం భక్తి ఛానల్ చూస్తే సోమనాథ్ దేవాలయం యొక్క కార్యక్రమాలే వస్తూ ఉంటాయి. అంత గొప్పగా మన దేవాలయాలు నడుస్తున్నాయి. అదేవిధంగానే అమర్నాథ్, కామాఖ్య, అదేవిధంగానే వైష్ణో, అయోధ్య రామ మందిరం. ఒక చిన్న శ్లోకం చెప్పి మీకు ముందుకు చెప్పోతాను. అయోధ్య మధురామాయ కాశీ కాంచీ అవంతిక పురి ద్వారావతీ చైవ సప్తైతే మోక్షదాయ. ఈ దేవాలయాలన్నీ కూడా ప్రజల చేత నిర్వహింపబడుతున్నటువంటి దేవాలయాలు, ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ ఈ రోజుకి ఈ నిమిషానికి. కానీ అదృష్టమో దురదృష్టమో మనమంతా తెలుగు మాట్లాడుతున్న వాళ్ళం. మనం ఎవరు? మనము తెలుగు వాళ్ళము. మన ఇలవేల్పు ఎవరు? వెంకటేశ్వర స్వామి.